రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనండి ట్రాఫిక్ రూల్స్. బైక్ మీద వెళ్తే హెల్మెట్, కార్లో వెళ్తే సీట్ బెల్ట్, రోడ్డుకు అటు ఇటు సైన్ బోర్డులు ఉంటాయి కదా, ఇది లెఫ్ట్, ఇది రైట్, ఇది ఈ టైప్లో బోర్డులు ఉంటాయి. అటువంటివన్నీ కూడా మనం చూసి ఫాలో అవడమే రోడ్డు భద్రత. సరే, మనం ఈరోజు ఈ వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లాని తూర్పుగోదావరి konaseema ప్రాంతాన్ని కలిపే Chinchinada bridge కి సంబంధించిన విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ వంతెన ఎప్పుడు నిర్మించారు, ఈ వంతెన నిర్మించడం వల్ల ఎటువంటి మార్పులు జరిగినాయి, ఈ వంతెన ప్రస్తుత పరిస్థితి ఏంటి అనే విషయాల్ని మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ప్రకృతి అందాలకి కేర్ ఆఫ్ అడ్రస్ Godavari ప్రాంతం. Godavari జిల్లాలో అటు తూర్పుగోదావరి ఇటు పశ్చిమ గోదావరిగా ఉండే ఈ ప్రాంతం గతంలో రాకపోకలు సాగించడానికి పడవల్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉండేది. ప్రస్తుతం చించినాడ దగ్గర మనకి వంతెన రావడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగపడింది. దానికి ఉదాహరణగా మనం చెప్పాలి అంటే పాలకొల్లు నుంచి రాజోలు వెళ్ళాలంటే అరవై ఐదు కిలోమీటర్లు రావులపాలెం మీద తిరిగి వెళ్ళడానికి. అదే దూరం ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల కేవలం ఇరవై ఒక్క కిలోమీటర్లు అయ్యింది. ఈ ఒక్క ప్రాంతమే కాదు, మల్కీపురం కావచ్చు, అంతర్వేది కావచ్చు, అమలాపురం, భీమవరం, పాలకొల్లు మరెన్నో ప్రాంతాలకి, ఇటు ఉన్న ప్రాంతాలకి అటు ఉన్న ప్రాంతాలకి చాలా ప్రధానమైన వంతెనగా ఈ వంతెన అయితే మారిపోయింది. ఇప్పుడు మనం విశాలంగా ఉన్న Godavari ని అయితే మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగానే పచ్చని ప్రకృతితో, కొబ్బరి తోటలతో అందంగా ఉండే konaseema ప్రాంతాన్ని ఈ వంతెన మీదుగా ప్రయాణం చేస్తున్నప్పుడు, ఎందుకంటే రావులపాలెం దగ్గర వంతెన ఒకటి ఉంది, ధవళేశ్వరం దగ్గర ఒక వంతెన ఉంది, రాజమండ్రి దగ్గర మరొక వంతెన ఉంది. వాటన్నిటికీ లేని ప్రత్యేకత ఈ వంతెనకైతే ఉంది. Godavari నదిపై వశిష్ఠ పాయి మీద చివరిగా ఉన్న వంతెన ఈ చించినాడ వంతెన. ఈ వంతెనకి అటు ఇటు కూడా కొబ్బరి తోటలతో చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న కొబ్బరి తోటల గుబురు ఉంది కదా, అక్కడ dindi resorts అయితే ఉన్నాయి, ఏపీ టూరిజం వాళ్ళది. ఆ పక్కనే ప్రైవేట్ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. చాలామంది అనుకుంటారు కదా మనం కేరళ ట్రిప్ వేద్దామని చెప్పని. konaseema ఫ్రెండ్ ఉంటే, పశ్చిమ గోదావరి ఫ్రెండ్ ఉన్నా సరే ఇటువైపు ఒకసారి వచ్చారనుకోండి, ఎక్కడికో ఎందుకు ఇక్కడ ఇంత అందంగా ఉండగా అని చెప్పని ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. ఈ ఏరియాలో ప్రతిదీ ప్రత్యేకతే. ఫుడ్ అంటారా, సెలబ్రేషన్ చేసుకోవడానికి పండగలు అంటారా, ప్రతిదీ ఒక మాటలో అయితే చెప్పలేం. ఒక్కో దాని గురించి ఒక్కొక్క గంట వీడియో చేసినా సరే తక్కువే అనిపిస్తుంది. మనమైతే ప్రస్తుతం పశ్చిమ గోదావరి నుంచి తూర్పు గోదావరి వైపు అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళి రైట్ టర్నింగ్ తీసుకుంటే మనకి మలికిపురం అంతర్వేది వెళ్ళొచ్చు, లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే రాజోలు అమలాపురం వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడ నుంచి అన్నవరం కాకినాడ కూడా వెళ్ళిపోవచ్చు. నేనైతే మళ్ళీ ఇదే రోడ్లో తిరిగి వెనక్కి అయితే వస్తాను నేను. ఎందుకంటే ఈ వంతెన మీద ప్రయాణం ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే dindi resorts కి అయితే వెళ్తుంది. రైట్ టర్నింగ్ తీసుకుంటే అంతర్వేది వైపు అయితే వెళ్ళొచ్చు, మలికిపురం అంతర్వేది. సో ఇప్పుడు నేను బ్యాక్ అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూసారుగా, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కొబ్బరి చెట్లు పచ్చని తోరణాల అటు ఇటు ఉండి మనకి welcome చెప్తున్నట్టు ఉంటుంది. ఈ వంతెన్ని జిఎంసి బాలయోగి గారు చొరవ తీసుకుని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ పనులు అయితే ప్రారంభమైనాయి. రెండు వేల ఒకటిలో అయితే పనులు కంప్లీట్ అయ్యి అప్పటి నుంచి ఈ వంతెన అయితే మనకు అందుబాటులోకి అయితే వచ్చింది. ప్రస్తుతం అయితే మరమ్మతు పనులు జరుగుతున్న నిమిత్తం కొన్నాళ్ళ పాటు లారీలు, బస్సులను అయితే ఆపడం అయితే జరిగింది. కార్లు, టూ వీలర్ లాంటి తేలికపాటి వాహనాలు మాత్రమే ముప్పై కిలోమీటర్ల వేగంతో అనుమతించడం అయితే జరిగింది. తర్వాత ఈ వంతెన నిర్మించిన తర్వాత ఈ ప్రాంతంలో జరిగిన మార్పు ఏంటంటే, అటు ఇటు షాపులు ఇవన్నీ రావడం వల్ల వాణిజ్యపరంగా అభివృద్ధి అయితే జరిగింది. దాంతోపాటుగా వ్యాపారం పరంగా చూసుకుంటే మనకి ఇటు ఉన్న వస్తువులు అటువైపుకి, అటువైపు ఉన్న వస్తువులు ఇటువైపుకి రావడానికి మార్గం అయితే చాలా సుగమం అవడం వల్ల వ్యాపారం పరంగా కూడా చాలా అంటే చాలా వెసులుబాటు అయితే ఈ ప్రాంతం వాసులకైతే దొరికింది. దాంతోపాటుగానే ఇరు ప్రాంతాలకి గతంలో అయితే పడవల మీద అయితే రాకపోకలు జరిగేవి. ఇప్పుడు ఈ వంతెన అందుబాటులోకి రావడం వల్ల పెళ్లి సంబంధాల విషయంలో గతంలో ఆ Godavari అవతలకి ఏమిస్తాంలే, ఎందుకంటే తూర్పుగోదావరి వాళ్ళకి పశ్చిమ Godavari అవతల, పశ్చిమ Godavari వాళ్ళకి తూర్పుగోదావరి అవతల, కాబట్టి ఆ పడవల మీద గట్రా ఏమి వెళ్తాం, ఆ టైప్కి పిల్లని ఏమిస్తాం, ఆ టైప్కి అబ్బాయిని ఏమిస్తాం, ఆ టైప్లో అయితే మాటలుండేవి. కానీ వంతెన అందుబాటులోకి వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళ విషయాల్లో కూడా గతంలో సంబంధాలు కలుపుకోవడం ఎందుకు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏముంది, మనం చాలా సౌకర్యంగా వెళ్తున్నాం కదా అని చెప్పని ఆలోచన కూడా పెళ్ళిళ్ళ విషయంలో అయితే మారింది. దాంతోపాటుగానే కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు కోస్టల్ రహదారిలో భాగంగా నిర్మించిన హైవేకి ఇది ఒక ప్రధానమైన వంతెనగా మనం చెప్పొచ్చు. దాంతోపాటుగానే భవిష్యత్తులో ఈ వంతెన కావచ్చు, అదేవిధంగా హైవేని కానీ మరింత విస్తరించాలనే ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు Godavari వాళ్ళకి ఎటకారం ఎక్కువ అని చెప్పని. Godavari జిల్లాల వాసుల దగ్గర రెండు విషయాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. Godavari వాళ్ళకి ఎటకారము ఎక్కువే, మమకారము ఎక్కువే. మీరు ఎటకారంగా మాట్లాడితే అంతకన్నా ఎటకారంగా మాట్లాడతారు, మమకారంగా మాట్లాడితే అంతకన్నా మమకారంగా Godavari జిల్లాల వాసులు ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే నేను Godavari జిల్లా వాడిని అని చెప్పుకోవడానికి ఎల్ల వేళలా నేను గర్వపడుతూనే ఉంటాను. ఎందుకంటే ఆ Godavari తల్లి నీళ్ళు ఎంత తీయగా ఉంటాయో ఇక్కడ ప్రజల మాట కూడా అర్థం చేసుకుంటే అంతే తీయగా ఉంటుంది. మండేటట్టు మాట్లాడితే మరీ మండేటట్టు ఎటకారంగా అయితే సమాధానం చెప్తాం. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. దానివల్ల మరిన్ని వీడియోలు మీకు చేసి అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే మీ అభిప్రాయం తెలియచేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల మరిన్ని వీడియోలు మరింత ఉత్సాహంగా చేయడానికి, చాలా మంచి మంచి వీడియోలు మీ దగ్గరికి తీసుకురావడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. ఈ రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు పక్కోడు వేగంగా వెళ్తున్నాడని చెప్పని మనం కూడా వేగంగా దూసుకెళ్ళాలి అని చెప్పి మనం అనుకున్నప్పుడు ఒకసారి మన కుటుంబాన్ని గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు మనం శుభ్రంగా ఇంటికి వస్తాము అని చెప్పని ఆలోచిస్తూ ఉంటారు. అంతేగాని పక్కోడు గురించి లేదా ఎవడో స్పీడ్గా వెళ్ళాడని చెప్పని మనం స్పీడ్గా వెళ్తే ప్రమాదానికి లోనైతే ఎవడో బాధపడ్డు, మన ఇంట్లో వాళ్ళు బాధపడతారు. కాబట్టి మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియో అయితే ఇప్పుడు మనం తూర్పుగోదావరి నుంచి పశ్చిమ గోదావరికి అయితే వచ్చేసాం. ఇదంతా చించినాడ సెంటర్. గతంలో ఇక్కడ ఏమి ఉండేది కాదు. ఈ వంతెన వచ్చిన తర్వాత షాపులని ఇంకా రకరకాలుగా వాణిజ్యం అయితే ఈ ప్రాంతంలో ఊపందుకుందని మనం చెప్పొచ్చు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.